హెబ్రీ పదకొండో అధ్యాయము ముప్పై రెండు ధ్యానించుకుంటున్నాం. గతంలో గత వారంలో సంసోను గురించి మనం ధ్యానించుకుని కొన్ని విషయాలు తెలుసుకుందాం. అటువంటి వారం కాకూడదని, బలహీనులు కాకూడదని, దేవుడిచ్చిన బలాన్ని దైవ చిత్తానుసారంగా వినియోగించుకోవాలని మనం హెచ్చరింపడ్డాం. ఇప్పుడు న్యాయాధిపతులు, ఇప్పుడు యెఫ్తా గురించి చూద్దాం. న్యాయాధిపతులు పదకొండో అధ్యాయంలో ఈయన ఎవరంటే మొదటి వచనంలో ఉంది గిలాదు వాడైన యెఫ్తా. ఎవరంటే యెఫ్తా. యెఫ్తా అంటే అర్థం ఏంటి? ఎదిరించువాడు లేక తెరచువాడు అని ఉందన్నమాట. ఎదిరించువాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఎదిరించేవాడు. ఎవరిని ఎదిరిస్తాడు? విధేయుల్ని కాదు, అవిధేయుల్ని ఎదిరిస్తాడు. మొట్టమొదటిగా సాతాన్ని ఎదిరిస్తాడు. తర్వాత సత్యాన్ని అడ్డగించే వారందరినీ కూడా ఎదిరిస్తాడు యేసు ప్రభు. మనం కూడా అలాగా దేవుని బిడ్డలుగా సాతాన్ని ఎదిరించేవారుగా ఉండాలి. చూడండి, గలతీయులకు యాకోబు పత్రిక ఆరో అధ్యాయము ఎనిమిదవ వచనం. దయచేసి చదవండి త్వరగా. యాకోబు పత్రిక త్వరగా ఎవరైనా చదవనమ్మా, త్వరగా తీయాలి. ఈ
ఐదో అధ్యాయం ఒకటి ఐదు ఒకటి.
ఐదు కాదు, నాలుగో అధ్యాయం, నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం,
దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. ఏడవ వచనము.
ఏడో వచనం చదవము.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
సరే, అపవాదిని ఎదిరించడం అంటే దేవునికి లోబడి ఉండటం, పవిత్రత కలిగి ఉండటం, వాక్యాన్ని ఎరగటం, వాక్యాన్ని నేర్చుకోవటం. సో అలాగా ఉండి సంసోను అలా చేయలేకపోయాడు. అయితే ఇప్పుడు యెఫ్తా గురించి చూసినప్పుడు యెఫ్తా కూడా నిజంగా అటువంటి వాడే, ఆ శత్రువుల్ని ఎదిరించేవాడు. తర్వాత తెరచేవాడు అంటే అర్థం ఏంటంటే వారికి మార్గాన్ని తెరిచేవాడు. ఎవరికి? నీతిమంతులకి, దేవుని ప్రజలకి ఆయన తెరచేవాడు. యేసుక్రీస్తు ప్రభు కూడా తెరచేవాడు. ఇదిగో మీ ఎదుట నేను ద్వారమును తెరిచి ఉన్నాను అంటాడు. తర్వాత యేసుక్రీస్తు ప్రభు మన పరలోకానికి మార్గాన్ని ఏర్పాటు చేశాడు, పరలోకానికి ద్వారాన్ని ఏర్పాటు చేశాడు. ఆ మార్గము తానే యేసు ప్రభువే, ఆ ద్వారము తానే యేసు ప్రభువే. ఆ మార్గములో ఆ ద్వారం గుండా ప్రవేశించడానికి మనల్ని ఏర్పరచుకున్నాడు. మన ఎదుటనున్న పాతాళలోక ద్వారములను మూసివేశాడు. మన పాపాన్ని పరిహరించినాడు, మనల్ని క్షమించినాడు. సాతాను యొక్క బ కబంధ హస్తాల నుంచి మనల్ని విడిపించాడు. కాబట్టి ఇప్పుడు మనం ప్రభుత్వం ఉన్నప్పుడు, యేసు ప్రభుకు లోనం లో లోబడేటప్పుడు సాతాన్ని ఎదిరించే వారికి ఉంటాం. సాతానికి ఏమాత్రం కూడా లేశమైనను విధేయత చూపించే వరకు ఉండం. మనం ఒక్కొక్కరం జయిస్తూ సంఘంలో ఉన్న వారందరికీ కూడా జయము కలగజేసేవారుగా ఉండాలి. అలాగా ఇతరులకి కూడా మార్గాన్ని తెరిచేవారుగా, నాశనానికి వెళ్ళిపోయేవారు ఎదుట కూడా పాతాళ ద్వారాన్ని మూసివేసి మనం పరలోక మార్గాన్ని, తెరవబడిన పరలోక మార్గాన్ని వారికి చూపించేవారుగా ఉండాలి. యెఫ్తా ఇశ్రాయేల్ పక్షంగా ఆ రీతిగా సిద్ధపరచబడ్డాడు. అయితే మొట్టమొదటిగా ఇశ్రాయేలు తన్ని ఎంత కించపరిచారో ఈ విషయాలన్నీ కూడా ఇక్కడ రాసి ఉన్నాయి, చూద్దాం. గిలాదు వాడైన యెఫ్తా ఎటువంటి వాడండి ఆయన? పరాక్రమ గల బలాఢ్యుడు, కానీ అతడి వేశ్య కుమారుడు. అయితే శరీర రీతిగా అతనికి చాలా పరాక్రమం ఉంది, చాలా బలం ఉంది. అయితే ఒక చెడ్డ పేరు ఏంటంటే వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. గిలాదు యెఫ్తాను కను వేశ్య ద్వారా కన్నాడు. గిలాదు భార్య అతనికి కుమారులను కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టిన వాడవు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యం లేదండ్రి. యెఫ్తా తన సహోదరుల యొద్ద నుండి పారిపోయి టోబు దేశమున నివసింపగా అల్లరి జనము యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించుచుండెను. తనే తన కుమారులు ఏం చేశారంటే, గిలాదు భార్య అతని కుమారులు కనగా వారు పెద్దవారై యెఫ్తాతో, నీవు అన్య స్త్రీకి పుట్టావు అంటే సరే, అసలైన భార్యకి, గిలాదు భార్యకి పుట్టినవారు అన్య స్త్రీకి, ఒక వ్యభిచార స్త్రీకి పుట్టావని, నీకు స్వాస్థ్యం లేదని తన వారు ఎదిరించి బెదిరించి పంపేశారు. చిన్నతనంలో వెళ్ళిపోయాడు యెఫ్తా. వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత పారిపోయి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు? టోబుకి వెళ్ళాడు, టోబు దేశానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాడంట? అల్లరి జనముతో, అల్లరి జనం యెఫ్తా యొద్దకు వచ్చి అతనితో కూడా సంచరించున్నాడు.
తప్పిపోయిన కుమారుడు కూడా పరిస్థితి ఇంచుమించు ఇంతే ఉంది. తాను కూడా లోకంలోకి వెళ్ళిపోయాడు. ఇష్టానుసారంగా జీవించి ఇష్టానుసారమైన పాపం చేయటానికి ఇంకా తాను కూడా తన స్నేహితులు, ఎందుకంటే వారు కూడా చెడ్డవారే. మంచివారైతే చెడ్డవారిని మంచి దారికి తీసుకొస్తారు, కానీ చెడ్డవారి దగ్గరికి మంచివారు వెళ్తే మంచివారు కూడా చెడిపోతారు అన్నమాట. సో యెఫ్తా పరిస్థితి కూడా బాల్యంలో యవన ప్రాయంలో అలాగే ఉంటూ వచ్చింది. అయితే ఇక్కడ నాలుగో వచనం చూస్తే, కొంతకాలమైన తరువాత అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేయగా, తర్వాత ఇక్కడ దేవుడు తన్ని పైకి తీసుకురావటానికి, తన వాడుకోవటానికి దేవుడు ఇక్కడ సిద్ధం చేస్తున్నాడు. కొంతకాలం అయిన తర్వాత అమ్మోనీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చారు. అమ్మోనీయులు ఇశ్రాయేలుతో యుద్ధం చేసినందున గిలాదు పెద్దలు టోబులో టోబు దేశం నుండి యెఫ్తాను రప్పి రప్పించుటకు పోయి, నీవు వచ్చి మాకు అధిపతివై ఉండుము, అప్పుడు అప్పుడు మనము అమ్మోనీయులతో యుద్ధం చేయదుము అని యెఫ్తాతో చెప్పిరి. అందుకు యెఫ్తా, మీరు నా యందు పగబట్టి నా తండ్రి ఇంటి నుండి నన్ను తోలివేసితిరే, ఇప్పుడు మీకు కలిగిన శ్రమలో మీరు నా యొద్దకు రానేలా అని గిలాదు పెద్దలతో చెప్పెను. అప్పుడు గిలాదు పెద్దలు, అందుచేతనే మేము నీ యొద్దకు వచ్చితిమి, నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధం చేసిన యెడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారి వగుదు అని యెఫ్తాతో అనిరి. అందుకు యెఫ్తా, అమ్మోనీయులతో యుద్ధం చేయుటకు మీరు నన్ను గిలాదుకు తిరిగి తీసుకుని పోయిన మీదట యెహోవా వారిని నా చేతికి అప్పగించిన యెడల నేనే మీకు ప్రధానుడనవుదునా అని గిలాదు పెద్దలను అడగా, గిలాదు పెద్దలు, నిశ్చయముగా మేము నీ మాట చొప్పున చేయుదుము, యెహోవా మన ఉభయాల మధ్య సాక్షిగా ఉండునుగాకని యెఫ్తాతో అనిరి. కాబట్టి యెఫ్తా గిలాదు పెద్దలతో కూడా పోయినప్పుడు జనులు తమకు ప్రధానునిగాను అధిపతిగాను అతని నియమించుకొనిరి. అప్పుడు యెఫ్తా మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతి అంతయు వినిపించెను. చూసారండి, తృణీకరింపబడిన వారు. అయితే దేవుని యొక్క ఉద్దేశం ఉంది, దేహ దారుఢ్యం ఆయనకుంది, బలం అది ఉందన్నమాట. అయితే చివరికి అమ్మోనీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు ఇశ్రాయేలు పెద్దలు వారిలో ఉన్న బలాఢ్యుడు భౌతికరీతిగా, ఎందుకంటే మానవులు బాహ్య రూపాన్ని చూస్తారు, ఆ దినాల్లో శరీర సంబంధమైన శత్రువులు కనుక వారు కూడా బలమైన వారిని చూస్తే వారు కూడా భయపడుతూ ఉంటారు. కనుక దావీదు మీద కూడా అంతకుముందు ఫిలిస్తీన్లు బలమైన వాడిని పంపించారన్నమాట, గొలియాతు లాంటి వారిని. ఇక్కడ విశ్వాసం ద్వారా దావీదు చిన్నవాడైనప్పటికీ కూడా తాను బలం పొందుతూ వచ్చాడు. అయితే ఇక్కడ కూడా ఈయన తృణీకరింపబడిన వ్యక్తి తిరిగి వారందరికీ కూడా తానే కావాల్సి వచ్చింది. దేవుడు కొన్నిసార్లు ఇలాంటి ఏర్పాటు చేస్తారు. చూడండి, మొదటి కొరింథీ మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం దయచేసి చదవండి.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పి- మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా, చూడుడి.
మీలో మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశము వారైనను అనేకులు పిలువబడలేదు గాని, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
దేవుని ఏర్పాటు అది మొదట్లో కానీ, పాత నిబంధన కాలంలో కానీ, కొత్త నిబంధనలో కాలంలో కానీ దేవుడు తృణీకరింపబడిన వారిని, మనుషులకి పనికిరాని వారిని ఏర్పరచుకుని జ్ఞానులైన వారిని, లోకరీతిగా బలవంతులైన వారిని సిగ్గుపరుస్తాడు అన్నమాట. దేవుడు ఏర్పరచుకున్న తర్వాత వాళ్ళు సామాన్యమైన మనుషులు కారు. వారు దేవుడు తోడుగా ఉంటాడు కాబట్టి ఎటువంటి జనాన్నైనా సరే వారు ఓడించగలరు. కనుక ఇప్పుడు సంఘానికి కూడా దేవుడు ఆ అధికారాన్ని ఇచ్చాడు మనకి. మన అధిపతి యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు అప్పుడు పాత నిబంధనలో తరతరాలకి మారుతూ వచ్చారు. దావీదని, తర్వాత సంసోనని, తర్వాత యెఫ్తా అని, తర్వాత ఇంకొకరు ఇంకొకరు అట్లా మారుతూ వచ్చారన్నమాట. అయితే ఇప్పుడు మార్పు లేదు. ఇప్పుడు ఎవరంటే మనకి యేసు ప్రభు ఉన్నాడు. అయితే ఆత్మస్వరూపిగా ఉంటాడు, మనకి శక్తిని ఇస్తాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు, వెంటనే మనకి శత్రువు యొక్క వశం నుంచి మనల్ని విడిపిస్తాడు, శత్రువు పెట్టే పన్నే పన్నాగాల నుంచి మనల్ని విడిపిస్తాడు, నష్టాలన్నింటి నుంచి తప్పిస్తాడు. అందుకని ఇప్పుడు సంఘంగా సంఘంలో పది మంది అయినప్పటికీ యాభై మంది అయినప్పటికీ అందరూ ఒకటిగా ప్రార్థన చేయాలి. ఏకీభించి ప్రార్థన చేసినప్పుడు, అందరి సమస్య ఒకరి సమస్యని గుర్తించినప్పుడు, అందరూ సంఘానికి అవసరమని తెలుసుకోవాలి. యెఫ్తా వలె దూరపరిచే విశ్వాసులు విశ్వాసులు కాదు.
సో కాబట్టి ఆ విధంగా మనం మన గమన గ్రహింపు సరిగ్గా ఉండాలి, వ్యక్తుల మీద సరిగ్గా గ్రహింపు ఉండాలి. రక్షణ పొందిన వాళ్ళలోనే తారతమ్యాలు ఉంటాయి. బలహీనుల్ని సామాన్యంగా తృణీకరిస్తూ ఉంటారు. ఆర్థిక ఇబ్బందులు కలిగిన వారు, చదువు సంధ్య లేని వారు, మిగిలిన వారందరినీ కూడా సామాన్యంగా కొంతమంది తృణీకరిస్తూ ఉంటారు. అట్లా ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళనే తిరిగి దేవుడు మన మీద అధిపతులుగా చేసే అధికారం ఉంటుంది. కాబట్టి భౌతికమైన విషయాలు చూడలే చూడకూడదు, కానీ విశ్వాసంలో అందరం కూడా ఐక్యతలోకి వచ్చేలాగిన ఎప్పుడూ కూడా చూడాలన్నమాట. అందుకనే దేవుడు మనల్ని ఐక్యపరచడానికి ఏం చేశాడంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనం చదవండి. ఎఫెసీ నాలుగు పదకొండు.
మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమార్ కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారమగు వరకు ఆయన ఇలాగు నియమించెను.
చూసారండి, అందరూ కూడా విశ్వాస విషయంలో ఏకత్వం పొందాలి, అందరూ సంపూర్ణులు కావాలని ఇలాగా. అప్పుడు ఒక్క వ్యక్తిని కాదు కానీ ఇప్పుడు సంఘంలో ఉన్న వారందరినీ కూడా విశ్వాస విషయంలో ఐక్యత కలిగిన వారుగా ఉండాలని, వారు అందరూ కలిసి దేవుని కార్యాలు సంపూర్ణంగా జరిగించాలని ఇలాగ నిర్మించాడు. అందుకనే సంఘం ఇచ్చాడు. సంఘంలో ఎవరిని ఇచ్చాడంటే మొదట అపోస్తలను ఇచ్చాడు, తర్వాత ప్రవక్తలను ఇచ్చాడు, ప్రవచనాలను ఇచ్చాడు. ప్రవక్తల ద్వారా వారు ఇప్పుడు పునాదిలో ఉన్నారు. పునాది ఇప్పుడు కూడా కనబడదు, వారి పరిచర్య అయిపోయింది. కానీ మనకి లేఖనాల్లో ఉంది, వారు విధించిన పద్ధతి ప్రకారమే, వారు చెప్పిన పద్ధతి పద్ధతి ప్రకారమే మనం ఇప్పుడు క్రియలు చేయాలి. ఇప్పుడు ఎవరున్నారంటే అపోస్తలు ఉన్నారు. అపోస్తలు కాదు, ఎవరు? సువార్థికులు, రెండవది కాపర్లు. కింద చదవమ్మా పన్నెండవ వచనం.
పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తలులుగాను, కొందరి కొందరిని ప్రవక్తలుగాను,
అపోస్తలుగాను, ప్రవక్తలుగాను,
కొందరిని సువార్తికులను గాను,
సువా ఎవరండి? సువార్థికులుగాను,
కొందరిని కాపరులను గాను, ఉపదేశకులను గాను నియమించెను.
కాపర్లుగాను, ఇదన్నమాట. అంటే ఇప్పుడు అపోస్తలు లేరు, వారి పరిచర్య జరిగించి వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు స్థానిక సంఘాలు వచ్చినాయి. ఇప్పుడు సువార్థికులు కావాలి ముందు, ఆత్మలు సంపాదించేవారు. తర్వాత వారిని కాయటానికి కాపర్లు కావాలి, రక్షణ పొందిన వారిని. తర్వాత బోధకులు కూడా కావాలి. అందుకనే సంఘంలో ఉన్న వారిని సిద్ధపరిచి వారి అనుభవ జ్ఞానాన్ని బట్టి వారిని బోధకులుగా కూడా మనం వాడుకుంటూ ఉంటాం. సో ఇలాగా అందరినీ సిద్ధపరచాలి, ఒక్క వ్యక్తిని కాదు కానీ అందరం కలిసి ఒక యెఫ్తాలాగా తయారవ్వాలి.
తయారయ్యి క్షేమాన్ని, ఎందుకంటే ఇశ్రాయేల్కి క్షేమాన్ని కలుగు చేయాలి, శత్రువు నుంచి విడుదల కలుగు చేసేవారుగా ఉండాలన్నమాట. అలాగా యెఫ్తాని దేవుడు ఏర్పరచుకున్నాడు కాబట్టి వారి ఇంటి వారు స్టెప్ బ్రదర్స్ వారిని తోలివేసినప్పటికీ కూడా ఆ తర్వాత దేవుడి కార్యం చేశాడు. ఇశ్రాయేల్ పెద్దలే తను తీసుకొచ్చారు, తన మీద అధిపతిగా నియమించుకున్నాడు. అదంతా అయిపోయిన తర్వాత దేవుడు దేవునితో ఒక వాగ్దానం చేస్తాడు. నేను అమ్మోనీయుల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు నీవు తోడుగా ఉండి నాకు విజయం ఇస్తే, నేను విజయోత్సవంతో ఇంటికి తిరిగి వచ్చినప్పుడు నాకు ఎదురు పడిన దాన్ని నీకు అర్పిస్తాను అని ఒక వాగ్దానం చేస్తాడు. అది చూడండి, ఎన్నో వచనం అది, ముప్పై ఒకటి చదవమ్మా.
ముప్పై ఒకటో వచనం. నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొ
తిరిగి చదువు.
నన్ను ఎదుర్కొనుటకు
నేను నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు చదువుతూ ఉన్నావు.
నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహన బలిగా దానిని అర్పించెదననెను.
చూసారు, ఇక్కడ ఈయనకి మానసిక బలహీనత ఉంది. ఇక్కడ ఈ మానసిక బలహీనత అంటే ఆలోచన విధానం సరిగ్గా బలంగా లేదు, శరీరం బలంగానే ఉంది. కొంతమందికి శరీరం బాగానే ఉంటుంది కానీ మనసు వీక్గా ఉంటుంది. కొంతమందికి మైండ్ బలంగా ఉంటుంది కానీ శరీరం వీక్గా ఉంటుంది. సుజాత, నీకు ఏది బలం? సరే, మైండ్ మైండ్ బలమైన. కొన్నిసార్లు రెండు వీక్ అనుకుందాం. ఓకే, ఇది ఆత్మీయ బలం కావాలి. కాబట్టి ఈయన ఏం చేశాడంటే అనాలోచితంగా నాకు ఏదో ఎదురొస్తుందో అది చూడలేదు. అంత క్రయాన్ని చెల్లించేది ఎవరి సామాన్యంగా కష్టం అవుతుంది అన్నమాట. అబ్రహాం ఆనాడు తన కుమారుని ఇమ్మంటే ఇచ్చాడు. సో ఇప్పుడు ఇప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుందని ఆయన గుర్తించలేదన్నమాట. ఏక అందుకనే ఈ వాగ్దానం చేశాడు. చూడండి, ప్రసంగి ఐదవ అధ్యాయము మూడవ వచనం. ప్రసంగి ఐదు మూడు చూడండి. ప్రసంగి ఐదు మూడు
విస్తారమైన పనిపాటుల వలన స్వప్నము పుట్టును. నాలుగో వచనము.
నాలుగో వచనం చదవను.
నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకొనిన ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకిష్టము లేదు.
చూసారండి, దేవునికి మొక్కుబడి చేస్తే చేసిన దాన్ని ఆ తర్వాత తర్వాత చదువును.
చెల్లి నీవు మ్రొక్కుకొనిన దాని చెల్లించుము. నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండుట కంటే మ్రొక్కుకొనకుండుటయే మేలు.
మేలు. తర్వాత మొదటి వచనం చదవను.
నీవు దేవుని మందిరం
రెండో రెండో వచనం.
చదవండి, మొదటి రెండు వచనాలు చదవమ్మా.
నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు.
చూశారండి. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు లేక దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు మనం జాగ్రత్తగా వెళ్ళాలి. అనాలోచితంగా ఏది చేయకూడదు. నేను ఇది చేసేస్తా, అది చేసేస్తా. పేతురు కూడా అన్నాడు, యేసుప్రభు చెప్పినప్పుడు సాతాను మిమ్మల్ని జల్లెడ పట్టిపోయాడు, మీ కొరకు ప్రార్థన చేశాను, వేడుకున్నాను అంటే, నేను నన్ను నా కొరకు ఎందుకు, మా కొరకు ఎందుకు, నేను బలవంతుడిని, నీ కొరకు చెరసాల్లోకి వెళ్తాను, నీ కొరకు ప్రాణం కూడా పెడతాను. పెట్టాడా మరి? పెట్టలేదు, పెట్టలేకపోయాడు. ఓకేనండి. తర్వాత కోడి కోయక ముందే నువ్వు బొంకుతావని చెప్పాడు, అలాగే బొంకాడు. యేసు ఎవరో నేను ఎరగనని చెప్పాడు. ఒక చిన్న అమ్మాయి వస్తే కూడా భయపడిపోయాడు. సో ఇక్కడ యెఫ్తా దూర ఆలోచన, ముందు చూపు లేనివాడుగా ఉన్నాడు. ఉండి ఇటువంటి మొక్కుబడి చేశాడు. చేసిన తర్వాత సరే అంతా అయిపోయింది, విజయం ఇచ్చాడు దేవుడు, విజయం ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు చదవమ్మా, ముప్పై నాలుగు నుంచి చదవమ్మా.
యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబురలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొనెను. ఆమె గాక అతనికి మగ సంతానమే గాని ఆడు సంతానమే గాని లేదు. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలను చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింపజేయు వారిలో ఒకతివై ఉన్నావు. నేను యెహోవాకు మాట ఇచ్చి ఉన్నాను గనుక వెనుక తీయలేననగా.
చూశారండి. ఇప్పుడు దేవుని దగ్గర దేవుని దగ్గర మొక్కుబడి చేసుకున్నాడు, అనాలోచితంగా చేసుకున్నాడు. నేను విజయంతో వచ్చినప్పుడు ఏది ఎదురొస్తే అది నీకు ఇచ్చేస్తానని మొక్కుబడి చేసుకున్నాడు. ఇప్పుడు విజయం వచ్చింది, విజయానందంతో వస్తున్నాడు. ఇంటి దగ్గర తెలిసింది కుమార్తెకి, మొత్తం ఇశ్రాయేల్ అందరికీ కూడా వారి విజయాన్ని గురించి ఎంతో ఆనంద సంతోషాలతో ఉన్నారు. అటువంటి సమయంలో తన సొంత కుమార్తె తంబరుతో నాట్యంతో బయలుదేరి అతన్ని ఎదుర్కోవడానికి వచ్చింది. చూసిన వెంటనే కృంగిపోయాడు. వెంటనే తాను చేసిన మొక్కుబడి గుర్తొచ్చింది. తను అనుకున్నాడు ఏ మేక పిల్ల వస్తుందో, ఏ గొర్రె పిల్ల వస్తుందో ఏదో అనుకున్నాడు, కానీ తన సొంత పిల్లే వచ్చింది. ఇప్పుడు ఏమైపోయాడండి? బహుగా కృంగ చేస్తుంది అమ్మా అంటున్నాడు. అంత ప్రేమ ఆడపిల్లలంటే. కాబట్టి ఏ పిల్లలైనా తల్లిదండ్రులకి ప్రేమ అనేది ఉంటుంది, పిల్లలకు కూడా తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటుంది. సో అందుకని ఏంటంటే మనం ఏదైనా మొక్కుబడి చేసుకునేటప్పుడు, ఏదైనా తీర్మానం చేసుకునేటప్పుడు బహు జాగ్రత్తగా ఉండాలన్నమాట. కాబట్టి ఇతను ఆ పొరపాటు చేశాడు. చేసిన వెంటనే కృంగుదల అనేది వచ్చింది. వచ్చిన తర్వాత నీవు నన్ను చాలా తలడింప చేసావమ్మా అని చెప్పినప్పుడు, యెహోవాకు మాట ఇచ్చాను వెనక్కి తీయలేనమ్మా అని చెప్పినప్పుడు ముప్పై ఆరో వచనం చదువమ్మా.
ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా? నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము. యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో ననెను.
చూసారండి, ఆమె అమ్మ ఎంత భక్తి గలదో, ఎంత సాక్రిఫిషియల్ చూడండి. తన ప్రాణాన్ని కూడా అర్పించుకోవటానికి మొక్కుబడి చెల్లించమని తండ్రికి అప్పగించుకుంటుంది, దేవునికి అప్పగించుకుంటుంది. మనకింతే చాలు, మన శత్రువులైన అమ్మోనీయుల మీద దేవుడు పగ తీర్చాడు కాబట్టి విజయం ఇచ్చాడు, అంతే మనకి చాలు. ఇశ్రాయేలు ప్రజలందరినీ కాపాడాడు కాబట్టి నా గురించి నేను ఆలోచించను, నా గురించి నీవు ఆలోచించుకు, నీవు మొక్కుబడి చేసేదివి అది తీర్చాను. సో ఇదండి మొక్కుబడి యొక్క తీవ్రత ఇలా ఉంటుంది. అనేక సార్లు ఏది కూడా మనం చేయకూడదు. అందుకనే దేవుడిచ్చిన సామర్థ్యం కొద్దీ మనం చేయాలి, దేవుడిచ్చిన సామర్థ్యం కొద్దీ చేయాలి. అంతేగాని ఈవెన్ కొన్నిసార్లు కానుకలు ఇచ్చినప్పటికీ, కొన్నిసార్లు దేవుని మందిరానికి వచ్చేటప్పుడు తీర్మానం చేసుకున్నప్పటికీ, ఏదైనప్పటికీ కూడా బహు జాగ్రత్తగా మనం చేసుకోవాలి. ఏమి చేసుకోకుండానే దేవుని ఆజ్ఞని పాటిస్తూ మనం చేయటం మంచిది. అంతే, దానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చిన తర్వాత దానికి విధేయత చూపిస్తే చాలు. కానీ మళ్ళీ నేను మొక్కుబడి అవసరం అండి? ఆజ్ఞ ఇచ్చాడు కాబట్టి ఏం చేయాలి? ఎప్పుడైనా బై ఛాన్స్ కొన్నిసార్లు ఏదైనా కొన్ని కష్టతరమైన పరిస్థితుల్లో తప్పిపోతూ ఉంటాం కదా, ఆజ్ఞ నెరవేర్చలేము, అప్పుడు క్షమాపణ వేడుకోవాలి. అంతేగాని చూడండి, రెండవ కొరింథీ తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం నుంచి చదవము. రెండవ కొరింథీ తొమ్మిది పదకొండు
ఇట్టి ఔదార్యము వలన మా ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరలకు సహాయము కలుగజేయుట మాత్రము కాకుండా అనేకులు దేవుని దేవునికి కృ చెల్లించు కృతజ్ఞతాస్తుతుల మూలముగా విస్తరించుచున్నది.
పదే పదే వచనం చదవము.
విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనము దయచేసి విస్తరింపజేసి మీ ప్రతి విషయములో పూర్ణౌదార్య భాగ్యులగునట్లు భాగ్యము గలవారగునట్లు మీ నీతి ఫలములను వృద్ధి నొందించును.
వృద్ధిని అందించు. కాబట్టి అన్నిట్లో కూడా మనం దేవుని కొరకు చేయాలనే దాని కొరకు కూడా, దేవునికి ఏదైనా సమర్పించుకోవాలంటే కూడా దేవుడే మనకు సామర్థ్యము ఇవ్వాలి.
విత్తువాడికి ఏమిస్తాడంటే ఆయన విత్తనాలు ఇస్తాడు. కొంతమంది విత్తనాలు తీసుకుంటారు కానీ విత్తరు, అది ప్రాబ్లం. అలా లేకుండా మొక్కుబడి అవసరం లేదు. దేవుని ఆజ్ఞను పాటిస్తే కొత్త నిబంధన ప్రకారం సరిపోతుందన్నమాట. సో మనం అలా దేవుని దేవుని యొక్క ఆజ్ఞల్ని పట్టుదలతో స్వీకరించే వారు ఉండాలి. చివరికి అమ్మాయి తను తాను తండ్రికి దేవునికి కూడా అప్పగించుకుంది. అయితే ఒక్క చిన్న మనవి చేసింది. ముప్పై ఏడవ వచనం చదవమ్మా.
మరియు ఆమె నా కొరకు చేయవలసినదేమనగా, రెండు నెలల వరకు నన్ను విడువుము, నేనును నా చెలికత్తెలను పోయి కొండల మీద ఉండి నా కన్యాత్వమును గూర్చి ప్రలాపించెదనని తండ్రితో చెప్పగా,
చదవమ్మా.
అతడు పొమ్మని చెప్పి రెండు నెలల వరకు ఆమెను పోనిచ్చెను గనుక ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండల మీద తన కన్యాత్వమును గూర్చి ప్రలాపించెను.
తర్వాత
ఆ రెండు నెలల అంతమున ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా, అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను.
ఆమెకు చేసి అర్పించేశాడండి, అర్పించేశాడు. ఆ విధంగా ఆ విధంగా యెఫ్తా యొక్క జీవిత చరిత్ర అలాగుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి మన భక్తి జీవితాన్ని. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. బలహీనమైనప్పటికీ, చేతకాని వారైనప్పటికీ, జ్ఞానం లేని వారైనప్పటికీ కూడా మనల్ని ఎన్నిక లేని వారమైనప్పటికీ ఎన్నుకున్నాడు కనుక అక్కడి నుంచి మనం సాతాన్ని ఎదిరించే వారుగా ఉండాలి. సంఘములో విశ్వాస విషయంలో ఐక్యత కావాలి. యేసుక్రీస్తు ప్రభువుని గురించిన జ్ఞాన విషయంలో ఐక్యత కావాలి. అందరూ కలిసి రావాలి, అందరూ పోరాడాలి, అందరూ యెఫ్తా లాంటి వారు కావాలి. అప్పుడు ఒక్కొక్కరిని ఏర్పాటు చేసుకున్నాడు, ఒక్కొక్కరిని అధిపతులుగా నియమించాడు. ఇప్పుడు మన అందరినీ కూడా మనకి అధిపతిగా యేసు ప్రభు ఉంటూ మనమంతా కూడా మంచి పోరాటం పోరాడాలని, సాతాన్ని ఎదిరించాలని, విరోధంగా వస్తున్న వాటన్నిటిని కూడా దేవుడు మన ఎదుట తెరిచేవాడుగా ఉంటాడు. ఉద్యోగంతో దినదినము మనల్ని నడిపించేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇటువంటి గ్రహింపు సంఘంలో ఉన్న వారందరి అందరికీ కూడా కలిగి ఉండి అటువంటి భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి. అనాలోచితంగా ఏంటి మొక్కుబడులు చె చెల్లించ చేసుకోకూడదు. దేవుని యొక్క ఆజ్ఞలు మాత్రం పాటించే శక్తి మనం పొందాలి. దేవుడు మనకి ఇచ్చినప్పుడు అది దేవుడు విత్తమన్నప్పుడు ఎలా విత్తాలో అలా కూడా విత్తేది కూడా ఆ సామర్థ్యాన్ని కూడా పొందాలి. కాబట్టి ఆ విధంగా మనం సిద్ధపడదాం, ప్రార్థన చేద్దాం.